హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city class and decent area అయిన కరెన్సీ నగర్ దగ్గర 2 ల్యాండ్స్ అయితే సేల్కున్నాయండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో లేఅవుట్ ల్యాండ్ అనమాట. ఇది 300 గజాల ల్యాండ్ అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. 45-60 కొలతల్లో ఉండే నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. 33 ఫీట్ రోడ్ అనమాట ఇది. సో ఈ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 300 గజాలు అనమాట ఇది. సో ఇది కనకదుర్గా నగర్ కింద వస్తుందండి. దీని పక్కనే మనకి గణేష్ కాలనీలో 253 గజాలు ఉందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 38 వెడల్పు 60 లోతు ఉండే 253 గజాల నాన్ లేఅవుట్ ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. సో ఇది గజం 63,000 రూపాయలు చెప్తున్నారు. లేఅవుట్ ల్యాండ్ మీకు 300 గజాలు ఉన్నది, గజం 68,000 రూపాయలు, 68,000 అనమాట. సో ఇది 253 గజాలు, ఇది గణేష్ కాలనీ కింద వస్తుంది. ఇది మనకి గజం 63,000 రూపాయలు. ఇది నాన్ లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో ఈ రెండు ల్యాండ్స్ కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయి. ఏరియా పరంగా చాలా బాగుంటుంది, మంచి క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ ల్యాండ్స్ అనేవి ఇంత తక్కువ రేటుకి మళ్ళీ మళ్ళీ రావండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ కరెన్సీ నగర్, అదేవిధంగా మనకి ఆయుష్ హాస్పిటల్, రామచంద్ర నగర్, బల్లెంవారి వీధి, ప్రసాదంపాడు, రామవరప్పాడు, ఏలూరు రోడ్డు, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్స్ అనమాట. పక్కనే మనకి ఆటో నగర్ సంబంధించిన మహానాడు రోడ్ కూడా ఉంటుంది. బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకుని మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి.